నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు తెనాలికి? తెనాలిలో నడి రోడ్డు మీద ముగ్గురు యువకుల్ని కూర్చోబెట్టి పోలీసులు లాఠీలతో వాళ్ళు కాళ్ళ మీద కొట్టారు. ఈ వీడియో బాగా వైరల్ అయింది కూడా. ఆ ముగ్గురు యువకుల్ని పరామర్శించడానికి తెనాలి వస్తున్నారు మంగళవారం రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వార్త విని నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి, షాక్ అయిపోయాను. వీళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారా? అసలు ఎవరు ఈ ముగ్గురు? రౌడీ షీటర్లు వీళ్ళ మీద ఓపెన్ అయి ఉన్నాయి. గంజాయి మత్తులో దాడులకు పాల్పడ్డటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. వీళ్ళ మీద అనేక కేసులు ఆయా పోలీస్ స్టేషన్లో నమోదున్నాయి. ఇలాంటి రౌడీ షీటర్లని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారా? నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎవరు సలహాలు ఇస్తున్నారు? వీళ్ళకి పరామర్శించడానికి కూడా మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక పార్టీ అధ్యక్షుడు వస్తున్నాడంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఎందుకంటే రాజకీయం కోసం ఇంతగా దిగజారిపోయే పరిస్థితులు కూడా వస్తాయా అనిపించింది నాకు. అసలు ఈ ముగ్గురికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒక్కసారి, ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది ఈ పాటికి, ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఈ సందర్భంగా మనం డెఫినెట్గా మాట్లాడుకోవాలి. ఈ ముగ్గురు యువకులు ఒక కానిస్టేబుల్ని, తెనాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన కానిస్టేబుల్ చిరంజీవి అనే వ్యక్తి మీద వీళ్ళు దాడికి పాల్పడ్డారండి. ఎందుకంటే ఆ కానిస్టేబుల్ గతంలో వీళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నారు. వీళ్ళు గంజాయి మత్తులో, వీళ్ళు మాకంటే గొప్ప ఎవరు లేరు, మేము రౌడీలు, ఎవరినైనా బెదిరిస్తాం, ఎవరినైనా దాడులు చేస్తాం, ఎవరినైనా వేధిస్తాం, ఇలాంటి చరిత్ర ఉంది వీళ్ళకి. ఒక కేసులో వీళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఆ కానిస్టేబుల్. దాన్ని మనసులో పెట్టుకున్నటువంటి ఈ ముగ్గురు యువకులు నడి రోడ్డు మీద ఆ కానిస్టేబుల్ని, అరే అతని పోలీస్ కానిస్టేబుల్ కూడా అనేది కూడా ఆ భయం కూడా లేదు వాళ్ళకి. అంత దారుణంగా వాళ్ళ మీద అతని మీద దాడి చేసి ఆ కానిస్టేబుల్ మీద పరిగెత్తించి పరిగెత్తించి కొడుతూ ఇక చంపే ప్రయత్నం చేశారు. ప్రాణాలు కాపాడుకున్నాడు ఆ కానిస్టేబుల్. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి చివరికి పోలీస్ స్టేషన్కి పోయి తన ప్రాణాలని కాపాడుకున్నాడు లిటరల్గా ఆ రోజు. లేకపోతే దొరికితే చంపేసేవాళ్లే. సో ఇది పై అధికారులకు చెప్పి సిఐకి ఎస్ఐకి వాళ్ళందరికీ ఇట్లా చేశారు సార్ వీళ్ళని చెప్తే, వీళ్ళు గంజాయి మత్తులో పోలీసులనే కొట్టే పరిస్థితికి వచ్చారా? వీళ్ళు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు ఇట్లా వదిలేస్తే రేపొద్దున ఎస్పీని కొడతారు, కలెక్టర్ని కొడతారు, ఇక వీళ్ళకి భయం అనేది ఉండదు. వీళ్ళకి భయం పుట్టించాలని చెప్పి, భయం కల్పించాలని చెప్పి ఎక్కడైతే ఆ కానిస్టేబుల్ని కొట్టారో అదే ప్లేస్కి తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి లాఠీలతో ఎరగొట్టారండి. ఇదే జరిగింది. అంటే ఆ సమయంలో వీడియో తీశారు. వీడియో తీసిన తర్వాత ఇది జరిగి చాలా రోజులు అవుతుంది. ఒకరికి పంపించి ఆ తర్వాత ఇంకొకరికి పంపించి అట్లా ఇప్పుడు వైరల్ అయింది. కానీ ఇది ఈ ఘటన జరిగి చాలా రోజులు అవుతుంది. సో ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారు ఆ ముగ్గురు యువకులు. వీళ్ళ మీద అనేక కేసులున్నాయి. ఒక్కసారి వీళ్ళ చరిత్రకు సంబంధించి కూడా ఏ పోలీస్ స్టేషన్లో ఏ కేసులు నమోయే నమోదయ్యాయి, ఎప్పుడు నమోదయ్యాయో కూడా ఒకసారి నేను చూపిస్తాను. ఎందుకంటే అట్లా నడి రోడ్డు మీద కాళ్ళ మీద దారుణంగా కొడతారా, ఇది ఎంత దారుణం అని అనుకునే వాళ్ళకి, ప్రశ్నించే వాళ్ళకి ఒకసారి నేను చెప్పదలుచుకున్నా. వీళ్ళ మీద ఎలాంటి కేసులు నమోదయ్యాయో కూడా ఒక్కసారి మీకు తెలియజేస్తాను చూడండి. Crime number thirty five by two thousand eighteen రెండు వేల పద్దెనిమిదిలో under section three ninety two అండి, అమృతలూరు పోలీస్ స్టేషన్లో నమోదైంది వీళ్ళ మీద కేసు. ఇంకొకటి crime number thirty four by two thousand nineteen, ఇదే Tenali two town police station. తర్వాత crime number one twenty by two thousand nineteen under section four twenty seven, ఇది ఎక్కడ తెనాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. Crime number one sixty three by two thousand eighteen under section three seventy nine I P C, ఇది పెదకాకాని పోలీస్ స్టేషన్ పరిధి. తర్వాత crime number one fifty five by two thousand twenty two under section eight C read with twenty, ఇది ఎక్కడ తెనాలి టూ టౌన్. ఇంకొకటి crime number one nineteen by two thousand twenty four under section one eighteen of one one fifteen sub clause two, ఇది ఎక్కడ తెనాలి టూ టౌన్ పోలీస్ స్టేషనే. Crime number sixty three by two thousand twenty four, ఇంకో crime number two two nineteen by two thousand twenty four under section eight Tenali two town police station. ఇక్కడ చూడండి, Tenali two town police station, Pedakakani, తర్వాత అమృతలూరు, ఈ పోలీస్ స్టేషన్లలో వీళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా ఆయా సెక్షన్స్ కింద ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళ మీద కేసులు నమోదైంది. ఇది వాళ్ళ చరిత్ర. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ట్రాక్ రికార్డు ఉంది, ఇలాంటి క్రైమ్ హిస్టరీ ఉంది, గంజాయి మత్తులో యువతుల్ని వేధించారంట, అమ్మాయిల్ని వేధించారు, దాడులు చేశారు, దోపిడీలు చేశారు, దొంగతనాలు చేశారు, చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డారు. ఈ సెక్షన్స్ అన్ని నమోదయ్యి ఉన్నాయి. పదుల సంఖ్యలో కేసులు ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైనటువంటి ఈ ముగ్గురిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారా? ఎంత దారుణం అండి. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేయడం కోసం ఇంతకు దిగజారిపోయారా? ఆఖరికి ఈ దొంగలను కూడా పరామర్శించడానికి, రౌడీ షీటర్లు నమోదైన వాళ్ళ మీద కూడా కేసులు నమోదైన వాళ్ళు కూడా పరామర్శించడానికి వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే ఇక దిగజారరు అనుకున్న ప్రతిసారి దిగజారిపోతున్నారు అని కూటమి నేతలు విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాళ్ళ ట్రాక్ రికార్డు. ఇక్కడ ఒక విషయం మనం క్లియర్గా చెప్పుకోవాలండి. నడి రోడ్డు మీద లాఠీలతో ఎలా కొడతారు, ఎంత దారుణంగా ప్రవర్తిస్తారా పోలీసులు, అసలు రాజ్యాంగం అమలవుతుందా అనే వాళ్ళకి ఒక చిన్న స్టోరీ చెప్తా. ఇది స్టోరీ కాదు, చాలా సందర్భాల్లో జరిగిన ఘటనే ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఏంటంటే, ఒక చిన్న పాప అండి, ఐదు ఆరు సంవత్సరాల పాప ఉంటుంది. ఆ పాపని ఇలాంటి వాళ్లే గంజాయి మత్తులో ఉన్నటువంటి యువకులు ఆ పాపని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి దారుణంగా, అంటే ఇది నేను చెప్తుంటే నాకే చాలా బాధగా ఉంది, కానీ ప్రజలందరికీ అర్థం కావాలి కాబట్టి చెప్తున్నాను. నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి అత్యాచారం చేసి చంపేసి ముళ్ళ పొదల్లో పడేశారండి. తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారు, విచారణ చేశారు. ఆ చిన్న పాప ఎక్కడుందో కనిపెట్టారు. వీళ్ళు ఎటు పారిపోయారో వాళ్ళను కూడా కనిపెట్టి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆ తల్లిదండ్రులు గుండెలు బాదుకొని కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ, ఆ కోపంతో, ఆగ్రహంతో ఎవరైతే ఈ దారుణం చేశారో గంజాయి మత్తులో రౌడీ వెధవలు, వాళ్ళు మాకు అప్పగించండి సార్, వాళ్ళని మాకు అప్పగించండి. మీరు జైల్లో వేసి సంవత్సరాలు సంవత్సరాలు మీరు వాళ్ళని మేపి ఎప్పుడో పది సంవత్సరాలకు పన్నెండు సంవత్సరాలకు తీర్పు వస్తే కాదు, ఆ వెధవల్ని మాకు అప్పగించండి, మేమే రాళ్లతో కొట్టి కొట్టి నరికి చంపుతాం ఆ వెధవల్ని. ఇది ఎందుకంటే ఆ చిన్న పాప కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు ఆవేదన ఇది. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినాయి, మనందరికీ తెలుసు. గంజాయి మత్తులో ఇంత దారుణానికి పాల్పడినటువంటి ఘటనలు ఉన్నాయి. ఆ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామస్తులు ఆ రౌడీ వెధవలు గంజాయి మత్తుతో చేసినటువంటి వెధవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటిని పగలగొట్టేసి కక్ష తీర్చుకున్నారు ఆ కోపంలో. ఆ గ్రామస్తులు ఏమన్నారు తెలుసా? వీ ఇలాంటి వాళ్ళకి నడి రోడ్డు మీద కఠినంగా శిక్షిస్తేనే, నడి రోడ్డు మీద కఠినంగా శిక్షిస్తేనే మళ్ళీ ఇంకెవడైనా ఇలాంటివి చేయటానికి భయపడతారు సార్ అని మాట్లాడారు. ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోవాలి. నడి రోడ్డు మీద ఆ వెధవల్ని శిక్షిస్తేనే మరొకడు ఇలాంటివి చేయటానికి భయపడతాడు సార్. చూసారా ఎంత ఆగ్రహంతో మాట్లాడారో? ఇక్కడ పోలీసులు చేసింది కూడా అదే. గంజాయి మత్తులో ఇలాంటి దుర్మార్గాలు జరగకుండా ఉండాలంటే నడి రోడ్డు మీద ఈ విధంగా శిక్షిస్తేనే ఇంకొకడు ఇలా చేయటానికి భయపడతారు. ఈ ఉద్దేశంతోనే పోలీసులు ఆ గంజాయి మత్తులో కానిస్టేబుల్ని కొట్టినట్టు వాళ్ళని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి లాఠీ రెల్లుగా ఎందుకు కొట్టారు? మళ్ళొకడు గంజాయి సేవించి దుర్మార్గంగా ప్రవర్తించకూడదు, ఒక భయం పుట్టాలి, ఒక భయం కలగాలని. నిజమే, చట్టాన్ని చేతిలో తీసుకొని లాఠీలతో రోడ్డు మీద పడేసి కొట్టడం అనేది తప్పే. కానీ అక్కడ అక్కడ ప్రజల ఆవేదనతో మాట్లాడిన మాటలు చూసారా? భయం పుట్టాలంటే ఇలాంటివి చేయాలి. చట్ట ప్రకారం తప్పే కావచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో కరెక్టే సార్. భయం కలిగించడానికి, ఇలాంటి వెధవల్లో మార్పు రావటం కోసం ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వీళ్ళని సపోర్ట్ చేయడానికి వస్తున్నారు కదా, వీళ్ళని వెనకేసుకొచ్చి చంద్రబాబు ప్రభుత్వం ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తోంది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, అసలు అంబేద్కర్ రాజ్యం పూర్తిగా మానేశారు, ఇది చెప్పడానికి వస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మా పార్టీలో బూతులు మాట్లాడే వాళ్ళే ఉంటారు, మా పార్టీలో రౌడీలే ఉంటారు, గంజాయి సేవించే వాళ్ళే ఉంటారు, దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళే మా పార్టీ వాళ్ళు అని చెప్పదలుచుకున్నారా? అలాంటి వాళ్ళకే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పదలుచుకున్నారా? రౌడీలు గుండాలే మా పార్టీలో ఉంటారు, వాళ్లే మా పార్టీ నాయకులు కార్యకర్తలు అని చెప్పదలుచుకున్నారా? క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంకో విషయం కూడా మాట్లాడుతూ ఉన్నారు. దళిత యువకులు, మైనార్టీ యువకులు వాళ్ళ మీద ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారా? అరే వాళ్ళు రౌడీ షీటర్లు అండి, గంజాయి మత్తులో దుర్మార్గాలు చేసిన వాళ్ళు అండి. వాళ్ళు దళితులైతే ఏంటి, కమ్మ కులస్తులైతే ఏంటి, కాపు అయితే ఏంటి, రెడ్ అయితే ఏంటి, మైనార్టీ అయితే ఏంటి? నేను ఒక ముస్లిం మైనార్టీని, ఇప్పుడు ఆ యువకుల్లో ఒక మైనార్టీ సోదరుడు ఉన్నాడని చెప్పి వాడు మావాడని చెప్పి నేను వెనకేసుకురావాలా? వాడు నేరస్తుడండి. నేరాలు చేసేవాళ్ళు నేరస్తులు. వాళ్ళు దాన్ని కులాన్ని ఆపాదించడం ఏంటి? ఆ వర్గాల మీద దాడులు చేస్తారని మాట్లాడటం ఏంటి? అసలు కుల రాజకీయం ఎందుకు వస్తుంది? అంటే కులాల పరంగా ఇట్లా రాజకీయాలు చేసి లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారా? ఎంత దారుణం అండి ఇది. వాళ్ళు నేరస్తుల్ని నేరస్తులా చూడాలి, దోషుల్ని దోషులా చూడాలి. వాళ్ళ కులాలను ఆపాదించేసి వాళ్ళ మీద ఈ విధంగా ప్రవర్తిస్తారా పోలీసులు? అసలు నిజంగా నాకు నవ్వు వస్తుంది, ఇంత దారుణమా రాజకీయాలు? కాబట్టి క్లియర్గా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఏది రాజకీయం ఏది కాదు, ఏది వాస్తవం ఏది అవాస్తవం, ఎక్కడ రాజకీయం జరుగుతుంది, ఎక్కడ నిజాయితీగా ప్రభుత్వాలు పనిచేస్తాయనేది కూడా ఈ తేడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియట్లా. ఆ పార్టీ నాయకులు ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వచ్చి పరామర్శించారంటే ఏదో రా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ కక్ష సాధింపులు చేస్తా ఉన్నాడు, ఈ అక్రమ అరెస్టులు అని చెప్పి మాట్లాడి అంత ముందులాగా వెళ్ళిపోవచ్చు. కానీ వీళ్ళని పరామర్శించి ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? వీళ్ళ పరామర్శించాలి అని చెప్పి సలహా ఇచ్చింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారేనా? ఆయన గత ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సలహాలు ఇచ్చి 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 నూట యాభై ఒకటి ఉన్నది కాస్త పదకొండు అయింది. మధ్యలో ఐదు ఎగరగొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇలాంటి సలహాలు, సచ్చు సలహాలు ఇచ్చే. ఇప్పుడు మళ్ళీ ఈ సలహాలు విని మళ్ళీ ఇలాంటి వాళ్ళని పరామర్శించడానికి వస్తే ఆ పదకొండులో మళ్ళీ ఇంకా ఒకటి కూడా పీకేసి ఒకటే మిగులుతుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా పూర్తిగా పతనం చేయాలని కంకణం ఏమైనా కట్టుకున్నాడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు? ఆలోచన చేయాలి. సో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు మీరు సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎవరి సలహాలు విని మీరు రాజకీయాలు చేస్తే పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళటం కరెక్టు, ఏం మాట్లాడితే కరెక్టు అనేది మీకు మీరు తెలుసుకుంటే పార్టీకి కొంతైనా భవిష్యత్తు ఉంటుంది. చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు వస్తుందా లేదా. ఈ వీడియోకి సంబంధించి డెఫినెట్గా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని పరామర్శించడానికి తెనాలి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పరామర్శ సరైందేనా? Please comment. Thank you very much.